ఈరోజు కార్తీక మాసం సందర్భంగా వైదిక హరిహర సంఘం హైదరాబాద్ వారిచే బ్రహ్మశ్రీ మరియు భువనగిరి బ్రాహ్మణ సమాజము వారిచే బ్రహ్మశ్రీ బొమ్మేపల్లి నరసింహశాస్త్రి గారి ఆధ్వర్యంలో మణిశర్మ గారు, నరసింహమూర్తి గారు, మణిశర్మ గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా భువనగిరి కిల్లా కింద సంతోష్ మాతా దేవాలయంలో మహాలింగార్చన మరియు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు చతుషష్ఠి పూజలు ఘనంగా వైభవంగా జరపబడ్డాయి.
బాబు 10 నిమిషాలు మాట్లాడకండి.
ఈ యొక్క కార్యక్రమానికి స్థానికులు సహకారం అందించిన వాళ్ళకందరికీ కూడా దేవాలయ చైర్మన్ గారికి మరియు స్థానికులు శివాలయ కమిటీకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ యొక్క భవానీ రామలింగేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు అందరి మీద, ప్రజలందరి మీద ఉండాలని ఆ యొక్క ఈరోజు కార్తీక మాసము చతుర్దశి పర్వదినము మరియు స్వాతి నక్షత్ర విశేషంగా ఈరోజు మహాలింగార్చన జరపబడింది. కాబట్టి విచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఆ యొక్క హరిహరాదులు ఆయురారోగ్యాలు ఇచ్చి కాపాడాలని చెప్పి భగవాన్ని ప్రార్థిస్తున్నాం. హర నమః పార్వతీపతే.
Mahadeva.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.